హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ జొన్న పిండితోని లడ్డూలు చేసి చూపిస్తున్నానండి. తినరేమో బాగుండదేమో అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ పది నిమిషాల్లో మీకు లడ్డు రెడీ అయిపోతుంది. ఇందులో high protein, fibre, calcium, iron ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు అందరూ తినేయచ్చండి. అంత healthy recipe ఇది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకుంటాము. అప్పుడే లోపల వరకు ఫ్రై అయ్యి మనకి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, పల్లీలు ఇలా కొద్దిగా కలర్ మారాయి కదా. ఇప్పుడు ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు జొన్న పిండిని వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని జొన్న పిండిని ఫ్రై చేసుకోవాలి. ఇది మినిమం ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి జొన్న పిండి. జొన్న పిండి కొద్దిగా కలర్ మారి దీని నుంచి ఒక మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి లడ్డు టేస్ట్ అంతా జొన్న పిండి వేగడంలోనే ఉంటుంది. మీకు కనుక జొన్న పిండి సరిగా వేగకుంటే లడ్డు టేస్ట్ అనేది అంత బాగుండదండి. కాబట్టి మంచి సువాసన వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఐదు నిమిషాల తర్వాత చూడండి కొద్దిగా కలర్ మారింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకోండి. వేసుకొని మరో రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి వేగంగానే మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు మనకి ఐదు ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రెండు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. జొన్న పిండిని కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోండి, లేదంటే మనకి లడ్డు టేస్ట్ అంతా మారిపోతుందండి. కాబట్టి కొంచెం సువాసన వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని దాంట్లోకి మనం ఆల్రెడీ వేయించిన పల్లీలను వేసుకోండి, పొట్టుతో సహా వేసుకోండి. వేసుకొని దీంట్లోకి రెండు యాలకులను వేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా పల్లీలు మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తరిగిన బెల్లాన్ని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీని మధ్యలో ఆపుతూ కలుపుతూ మిక్సీ పట్టారంటే మీకు ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ జొన్న పిండిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ జొన్న పిండిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇదంతా ఒకసారి మిక్సీ పట్టుకున్నారంటే అంతా బాగా కలిసిపోతుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, మనకి అస్సలు ముద్దగా రాలేదు. మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి మిక్సీని ఆపి కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి చేతిని బాగా అంతా మిక్స్ చేసుకున్నారంటే మనకి పల్లి పిండి అలాగే బెల్లము జొన్న పిండి అంతా బాగా కలిసిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకుంటూ లడ్డులాగా చుట్టుకోండి. మీకు కనుక లడ్డు చుడుతుంటే సరిగ్గా రాకపోతే మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈ విధంగా లడ్డులాగా చుట్టుకోండి. చూడండి, ఇక్కడ నాకు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. మంచిగా లడ్డు షేప్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా లడ్డూలాగా చుట్టుకున్నారంటే మనకి జొన్న పిండి లడ్డూలు రెడీ అయిపోతాయండి. ఇది ఏదైనా మంచి ఎయిర్ టైట్ ఉన్న డబ్బాలో పెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, ఇంట్లో ఉండటంతోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు healthy recipe ని. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.